డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ధర్మరాజు తీర్థయాత్ర గురించి తెలుసుకుందాం. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత ధర్మరాజు హస్తినకు రాజయ్యాడు. ధర్మబద్ధంగా పాలన చేస్తూ ప్రజల మన్ననలు అందుకోసాగాడు. కొన్నాళ్లకు ధర్మరాజు తీర్థయాత్ర చేయాలని భావించాడు. సోదరులను, సామంతరాజులను వాళ్ళందరికీ పిలిపించి తన మనోభీష్టాన్ని తెలిపాడు. వారిలో కొందరు ధర్మరాజుతో కలిసి మేము కూడా వస్తామని చెప్పారు. అదే సమయంలో ధర్మజుడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళి, ఓ పరమాత్మ కృష్ణ, నేను మరియు కొంతమంది తీర్థయాత్రకు వెళ్తున్నాము, నువ్వు కూడా మాతో వస్తే మాకు అంతకంటే భాగ్యం మరొకటి ఉండదు అన్నాడు. యాత్రలు చేసే సమయం తనకు లేదన్నాడు కృష్ణుడు. ధర్మరాజు పట్టు వదలలేదు. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడంటే ధర్మరాజుకు ఒక సొరకాయని ఇచ్చి, ధర్మరాజా, పనుల ఒత్తిడి వల్ల నేను నీతో పాటు యాత్రలకు రాలేకపోతున్నాను. నా ప్రతినిధిగా ఈ సొరకాయను నీ వెంబడి తీసుకువెళ్ళు అని చెప్పాడు. కృష్ణుడి ఆదేశం ప్రకారం ధర్మరాజు ఆ సొరకాయను నెత్తి మీద పెట్టుకుని యాత్రలకు వెళ్ళాడు. 3 నెలల తర్వాత యాత్రలన్నీ పూర్తి చేసుకుని తిరిగి హస్తినకు చేరుకున్నాడు. మర్నాడు అన్న సమారాధన చేయాలని భావించాడు. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మా యాత్ర విజయవంతంగా పూర్తయింది. నీవు ఇచ్చిన సొరకాయను నేను మునిగిన అన్ని తీర్థాల్లో ముంచాను. రేపు అన్న సమారాధన ఉంది, నీవు తప్పకుండా రావాలని కోరాడు. అప్పుడు కృష్ణుడు, ధర్మరాజా, అన్న సమారాధనలో ఈ సొరకాయను వండి అందరకు ప్రసాదంగా పంచండి అన్నాడు. అలాగే చేశాడు ధర్మరాజు. సొరకాయతో వండిన పదార్థం తిన్నవారంతా చేదు భరించలేక వాంతులు చేసుకున్నారు. రాజా, చేదుగా ఉన్న సొరకాయతో ఎందుకు వంట చేయించారు అని ప్రశ్నించారు. కలత చెందిన ధర్మరాజు సమారాధనకు వచ్చిన కృష్ణుడితో, స్వామి, మీరిచ్చిన సొరకాయ చేదుగా ఉన్నది అన్నాడు. కృష్ణుడు నవ్వి, ధర్మరాజా, ఆ సొరకాయ చేదుగా ఉందని నాకు ముందే తెలుసు. నీతో పాటు ఎన్నో తీర్థాల్లో మునక వేసింది కదా, దాని చేదుతనం పోయిందేమో అనుకున్నాను, ఇంకా అలాగే ఉన్నట్లుందేమో అన్నాడు. ధర్మరాజుకు విషయం అర్థమైంది. కృష్ణుడికి దండ ప్రణామాలు చేశాడు. వేల మంది నిత్యం తీర్థయాత్రలు చేస్తూనే ఉన్నారు, జపతపాలు చేస్తున్నారు. కానీ మనసులో గూడు కట్టుకుని ఉన్న అసుర గుణాలు, పాప సంస్కారాల గురించి చింతించడం లేదు. హృదయ పరివర్తనం లేని యాత్రలు ఎన్ని చేసినా, ఎన్ని తీర్థాల్లో ఎన్నిసార్లు మునిగినా ఫలితం ఉండదు అని దీని యొక్క భావం. నాహం వసామి వైకుంఠే న యోగి హృదయేషు చ యత్ర మద్భక్తా గాయంతి తత్ర తిష్టామి నారదా అని ఈ శ్లోకం పై భావాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్.